సత్తెనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి గుర్రం జాషువా వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ర్యాలీగా వెళ్లి రైల్వే స్టేషన్ రోడ్డులోని వావిలాల పార్కు వద్ద ఉన్న జాషువా గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గజ్జల సుధీర్ భార్గవరెడ్డి మాట్లాడుతూ సంఘ సంస్కర్త, కవి కోకిల, నవయుగ కవి చక్రవర్తి, విశ్వకవి సామ్రాట్గా ప్రసిద్ధి చెందిన గుర్రం జాషువా గారిని నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని, ఆయన ఎన్నో సంస్కరణ పుస్తకాలు రాశారని, జాషువా గారు శాసనమండలి సభ్యులుగా కూడా పనిచేశారని, ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించారని, ఆయన సేవలకు భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ, మండల, గ్రామ పార్టీ అనుబంధ విభాగాల బాధ్యులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ గుర్రం జాషువా గారు! సాధిస్తాం, సాధిస్తాం గుర్రం జాషువా ఆశయాలను! సాధిస్తాం, సాధిస్తాం గుర్రం జాషువా ఆశయాలను!
భారత వనితా టీవీ.